Hello friends, I'm Shivaji, senior history faculty. APPSC వారు అతి త్వరలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. గ్రూప్-1 నోటిఫికేషన్ రాబోతా ఉంది. 150కి పైగా ఉద్యోగాలతో కూడిన గొప్ప నోటిఫికేషన్ రాబోతా ఉంది. అలానే తెలంగాణకు సంబంధించిన గ్రూప్-1 నోటిఫికేషన్ కూడా అతి త్వరలో రాబోతుంది అంటున్నారు. ఈ నేపథ్యంలో శ్రీమేధ స్టడీ సర్కిల్ వాళ్ళు రేపు ఫిబ్రవరి 4వ తేదీ సాయంత్రం 5 గంటలకి ఫ్రీ డెమో నిర్వహిస్తున్నారు. Sri Medha centre for competitive examinations అనేటువంటి సంస్థ 1998 నుంచి కూడా గ్రూప్స్ శిక్షణా రంగంలో అగ్రగామి సంస్థగా ఉంటూ వందల మంది అభ్యర్థులు గ్రూప్-1 విజయ తీరానికి చేరడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి సంస్థ ఇది. రేపు జరగబోయేటువంటి ఫిబ్రవరి 4వ తేదీన జరగబోయేటువంటి డెమోలో ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి నిపుణులు మీ సందేహాలను నివృత్తి చేస్తారు. Freshers కి కొన్ని సందేహాలు ఉంటాయి. ఎగ్జామినేషన్ ప్రిలిమ్స్ ఎలా క్వాలిఫై అవ్వాలి, ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలి, ఇలాంటి అంశాలకు సంబంధించిన అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే మీరు సీనియర్స్ అయి ఉంటే గతంలో ఎందుకు ఫెయిల్ అయ్యారు అనేటువంటి తెలుసుకోవడం కోసం, మీరు ఎక్కడ తప్పు చేశారని తెలుసుకోవడం కోసం కూడా ఈ డెమో ఉపయోగపడుతుంది. ఈసారైనా సరే ఖచ్చితంగా విజయం సాధించాలి అనుకుంటే సీనియర్స్ కూడా ఈ డెమోకు రావాల్సి ఉంటుంది. కాబట్టి Freshers అయినా సీనియర్స్ అయినా కూడా ఫిబ్రవరి 4వ తేదీ సాయంత్రం 5 గంటలకు జరిగేటువంటి ఈ డెమోకు హాజరై మీ సందేహాలు నివృత్తి చేసుకోండి. మీ బంగారు భవిష్యత్తుకి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. Thank you.